అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే.
పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు మహాత్మా ఫులే పుట్టినరోజు శుభ సందర్భంగా మన కిసాన్ నగర్ గ్రామంలో మంచిగా ఆ, ఎక్కువ మందితో జయంతి జ- మహాత్మా ఫులే జయంతి జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీఆర్ఎస్ అధ్యక్షుడు, విలేజ్ అధ్యక్షుడు శరత్ గారికి మరియు మాజీ సర్పంచ్ నాగభూషణం గారికి మీ- మరియు ఎంపీటీసీ గారికి, ఎంపీటీసీ రామరాజు గా- గౌడ్ గారికి, అంటే ఏదైతే చదువు గురించి ఆ, మన వెనక వెనుకబడే కులాని కులాలకు చదువు చెప్ప చదువు అప్పుడు తెలియదు. వాళ్ళకు కోసం ఎంతో కృషి చేశారు. అయితే మనము ఈ కిషన్ నగర్ గ్రా- గ్రామంలో ఈ జయంతి ఆ, జరుపుకోవడం జరిగింది. ఇంత చెప్పి.
సేవలు అమోఘం. ఈరోజు భారతదేశ చరిత్రలోనే బడుగు బలైన వారు ఇంత మంచిగా రాజకీయంలో కానీ, విద్యలో కానీ, ఇంకా ఎన్నో రంగాలు అభివృద్ధి చెందాలంటే వారి పుణ్యమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మహాత్మారావు పూలే, జ్యోతిరావు పూలే, అంబేద్కర్ అంబేద్కర్ గారు ఇలాంటి నాయకులు ఉండడం వల్ల బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా సుఖ సంతోషాలతో భారతదేశంలో మంచి మంచి భవిష్యత్తులో ని- ఉంటున్నారు. కా- దానికి కారణం వారే. వారి జయంతిని ప్రతి సంవత్సరం కూడా వారిని స్మరించుకుంటున్నాం. జ్యోతిరావు పూలేను, అంబేద్కర్ గారిని, ఇంకా చాలామంది నాయకులను మనం స్మరించుకుంటున్నాం. ఎందుకంటే మనందరినీ కూడా వారు మంచి మార్గంలో నడాలా. అందరూ వెనుకబడ్డారు. మరి చదువు లేదు, సంధ్య లేదు, బీసీలను ఎవరు తెగుతలేరు, ఎస్సీలను ఎవరు తెగుతలేరు. కాబట్టి వారు కూడా రాజకీయంలో రావాలా, చదువులో నైపుణ్యం సంపాదించాలా, వారు కూడా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, రాజకీయ నాయకులుగా ఎదగాలనే ఉద్దేశంతో రిజర్వేషన్ కల్పించిన బాధ్యత జ్యోతిరావు పూలే గారిది, అంబేద్కర్ గారిది. కాబట్టి ఈ సందర్భంగా మా కిసానా గ్రామ ప్రజల తరఫున వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను.